మిట్టు, పద, నేను నీ గురించి ఒక మంచి డాక్టర్ని వెతికుంచాను. నీకు అతని చేతే వైద్యం చేయిస్తాను. తర్వాత నువ్వు మాట్లాడగలవు.
మరియు మిట్టు చిలుక మున్మున్ పక్షితో పాటు వెళ్తుంది. మరియు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మున్మున్ పక్షి అన్నీ చెప్తుంది. డాక్టర్, ఇది నా ఫ్రెండ్. 5 నెలలు అయ్యింది, కానీ మాట్లాడలేకపోతుంది. ఎలాగైనా మీరిది మాట్లాడేలాగా చేయండి. ఎలాగైనా ఏదైనా చికిత్స ఇవ్వండి. మేము దానికి తయారుగా ఉన్నాం, కానీ అది మాట్లాడగలగాలి.
నువ్వేం భయపడకు, ఇది చాలా చిన్న విషయం. దీనికి నేను ఆపరేషన్ చేసేస్తా. నీ మూతికి కొంచెం ఎక్సర్సైజ్ అవసరం ఉంటుంది.
మీరు తనకి చికిత్స ఇవ్వండి. వేరే ఎక్సర్సైజ్ అంతా నేను చేయిస్తాను. మీరేం చెప్తారో మేము అదే చేస్తాము.
ఆహా, ఇప్పుడు నేను కొన్ని మందులు తీసుకొచ్చాను. ఇక ఎక్సర్సైజ్ చెప్తాను, నువ్వు అది చేస్తే సరిపోతుంది. 2 రోజులు చేసిన తర్వాత తిరిగి కనిపించు. ఆ రోజు మనం నీకు ఆపరేషన్ చేస్తాం.
మరియు వాళ్ళిద్దరూ లావు బొప్పాయి మావయ్య దగ్గరకు వచ్చేశారు. లావు బొప్పాయి మావయ్య టైంకి అన్ని మెడిసిన్స్ ఇచ్చింది.